ఎసిక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పోచారం ఇంటికి వెళ్లిన BRS నాయకులపై కేసు నమోదైంది. మొత్తం పన్నెండు మంది BRS నాయకులపై బంజారాహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. పోచారం ఇంట్లోకి వెళ్లేందుకు యత్నించిన BRS నాయకులను పోలీసులు అరెస్టు చేశారు. మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ తో పాటు పలువురు పోచారం ఇంటి వద్ద ఆందోళన చేశారు. సీఎం Revanthreddy పోచారం నివాసంలో ఉండగానే BRS నేతలు పోచారం ఇంట్లోకి చొచ్చుకెళ్లేందుకు ప్రయత్నించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. ఎస్ రాజు, ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్? ఉన్న పలంగా BRS నేతలు అటు పోచారం ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించినట్టు తెలుస్తుంది. అసలు ఎందుకు వెళ్ళడానికి ప్రయత్నించారు? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి రాజు?
సునీత, తెలంగాణ భారత రాష్ట్ర సమితి నుంచి శాసనసభ్యుడిగా గెలిచి గతంలో స్పీకర్ గా పనిచేసి ప్రస్తుతం ప్రతిపక్ష పాత్రలో ఉన్నటువంటి BRS పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి ఈ రోజు ముఖ్యమంత్రి Revanthreddy పిసిసి అధ్యక్షుడు హోదాలో వెళ్లి తన పార్టీలో చేరాలని చెప్పేసి వాళ్ళని ఆహ్వానించడం జరిగింది. ఈ క్రమంలో పోచారం శ్రీనివాసరెడ్డితో పాటు ఆయన కుమారుడితో భాస్కర్ ని కూడా పార్టీలో చేర్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి పోచారం శ్రీనివాసరెడ్డిని బలవంతంగా పార్టీలోకి చేర్చుకుంటున్నాడు Revanthreddy అని చెప్పేసి BRS పార్టీకి సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యుడు బాల్కసుమన్ తన అనుచరులతో కలిసి ఆయన పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి వెళ్లి పోచారాన్ని కన్విన్స్ చేసేటువంటి ప్రయత్నం చేసేటువంటి క్రమంలో అప్పటికే ముఖ్యమంత్రి అక్కడికి చేరుకోవడం, ముఖ్యమంత్రి చేరుకున్న తర్వాత అక్కడ సెక్యూరిటీ అంతా కూడా అక్కడ హడావుడి చేస్తున్నటువంటి నేపథ్యంలో పోచారం శ్రీనివాసరెడ్డికి సంబంధించిన ఆ వ్యక్తిని కలవడానికి అనుమతి ఇవ్వాలని చెప్పేసి సీఎం సెక్యూరిటీ అప్పటికే చేరుకున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో సీఎం సెక్యూరిటీని దాటుకొని పోచారం శ్రీనివాసరెడ్డిని కలిసేందుకు బాల్కసుమన్ చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఈ ప్రయత్నానికి సంబంధించి ఆ పోలీసు సీఎం సెక్యూరిటీ వాళ్ళు నిరోధించడం జరిగింది. అక్కడ వాళ్ళిద్దరి మధ్య తోపులాట జరిగినటువంటి నేపథ్యంలో పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. ఈ నేపథ్యంలో బాల్కసుమన్ తో పాటు మొత్తం పన్నెండు పన్నెండు మంది పైన కేసులు ఫైల్ చేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే ఈ కేసుల వివరాలు కూడా పోలీసులు వెల్లడించారు, కేసు నమోదు చేసినట్టు చెప్పారు. సో ఈ నేపథ్యంలో అంటే BRS పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరు పార్టీలోకి వెళ్ళినా వెళ్ళాలనుకున్నా వారిని పోయి కన్విన్స్ చేసేటువంటి ప్రయత్నంలో తమని అడ్డుకుంటున్నారు ముఖ్యమంత్రి, తన అధికార దుర్వినియోగం పాల్పడుతుందని చెప్పేసి BRS పార్టీ ఆరోపిస్తా ఉంది. సునీత,
ఎంతమంది అరెస్ట్ అయ్యారు రాజు?
దాదాపు పన్నెండు మంది వరకు ఇప్పటివరకు అరెస్ట్ అయ్యారు. అంటే అరెస్ట్ అయిన సంఖ్య ఎక్కువ ఉన్నప్పటికీ కూడా అరెస్ట్ అయిన వాళ్ళలో కేసులు పెట్టుకున్నటువంటి సంఖ్య మాత్రం పన్నెండు మంది పైనే ప్రధానంగా కేసులు నమోదైనట్టుగా తెలుస్తా ఉంది. మిగతా అనుచరులందరినీ కూడా ఆ సొంత పూచికత్తుగా వార్నింగ్ ఇచ్చి పంపించడం జరిగింది సెల్ఫ్ తోటి. మిగతా పన్నెండు మంది మీద ప్రస్తుతానికి కేసు నమోదైనట్టుగా తెలుస్తా ఉంది. అది కేసు రాజకీయ పరమైన కక్ష పూరిత చర్యలకు లో భాగమే అని చెప్పేసి బాల్కసుమన్ అక్కడ అరెస్ట్ అయినటువంటి నాయకులు కూడా చెప్తున్నట్టు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సునీత,
ఎస్ రాజు, మనకు కనిపిస్తున్నాయి కూడా విజువల్స్ లో ఎంత రాద్ధాంతం జరుగుతుందో కూడా మనం అంతా చూస్తున్నాం. కానీ లోపల అసలు ఏం జరిగింది? అసలు సీఎం Revanthreddy పోచారం ఇంటికి ఎందుకు వెళ్లారు? పోచారం ఏమైనా మీడియాతో మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేశారా?
పోచారం గానీ ఆయన కొడుకు కానీ ఇద్దరు కూడా ఇప్పటివరకు మీడియాకు అందుబాటులోకి రాలేదు. పోచారం శ్రీనివాసరెడ్డి ఆ ముఖ్యం ఇంటికి Revanthreddy తన పార్టీలోకి చేరడానికి సుముఖంగా ఉన్నారు అని చెప్పి చెప్పిన తర్వాతనే ఆ Revanthreddy వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టుగా తెలుస్తా ఉంది. ఆయన పార్టీ అప్పటికే సంప్రదింపులు జరుగుతున్నటువంటి పరిస్థితి. పార్లమెంట్ ఎన్నికలు ఇవన్నీ అయిపోయిన తర్వాతనే పార్టీలో చేరికలు అంటే ఎలక్షన్ కోడ్ కాకుండా పూర్తిగా రాజకీయపరమైన అంశాలు జోలికి వచ్చినప్పుడు మాత్రమే ఇది ఉండాలని చెప్పేసి రేపు రాబోయేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా BRS పార్టీ బలాన్ని మరింత తగ్గించేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇందులో భాగంగా ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి, ఇప్పటికే దానం నాగేందర్, ఇంకా కొంతమంది కూడా అక్కడ క్యూ కడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఒక గతంలోనే ఏడుగురు ఎమ్మెల్యేలు Revanthreddy కూడా కలిశారు, ఇప్పుడు పోచారం కలిశారు, ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు వస్తారు. బయట జరుగుతున్న ప్రచారం బట్టి, రాజకీయ వర్గాల్లో జరుగుతున్న ప్రచారం బట్టి దాదాపు ఇరవై నాలుగు మంది శాసనసభ్యులు అక్కడికి వచ్చి ఆ ఫ్లోర్ లో మెర్జ్ అయ్యేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి ఒక ప్రచారం అయితే ఆ బాగా జరుగుతా ఉంది రెండు పార్టీల్లో. సో ఇదే కనుక జరిగితే రేపు వచ్చేటువంటి అసెంబ్లీ సమావేశాల్లోనే ఇరవై నాలుగు మంది శాసనసభ్యులతో ఫ్లోర్ ని మెర్జ్ చేసుకునేటువంటి ప్రయత్నం జరిగితే కనుక BRS పార్టీ అధికారిక ప్రతిపక్ష హోదాని, ప్రధాన ప్రతిపక్ష హోదాను కోల్పోయేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తా ఉంది. సునీత.
Right Raju, thank you.